మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, కాకినాడ జిల్లా అధ్యక్షులు రవీరాజు గారిని మాట్లాడాల్సిందిగా.
మనము యజమానులమా లేకుంటే మన వృత్తిలో మనం జర్నలిస్టులమా అంటే, ఇదివరకు విలేకరిగా ఉన్నందుకు మనకి యాజమాన్యాలు రూపాయో పావలో పైసో ఎంతో కొంత వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఈవేళ మనం ఇస్తున్నాం అంటే మనం వాళ్ళకి జీతం ఇస్తున్నాం కదా, కాబట్టి మనం యజమానులమా? కాదు. ఎందుకంటే ఇందాకే చెప్పా, ఒక గంట తర్వాత మనం అందులో లేము అంటే మనం బయటపడిపోయిన రోడ్డు మీదకి వచ్చాం. కారణం ఏంటంటే ఇంకో కృష్ణుడు తయారైనాడు వెనక. ఆయన వచ్చి ఏమంటే అక్కడ ఆయన 1,00,000 కదా, నేను 1,50,000 ఇస్తాను ఈ ఏడాదికి మీ అడ్వర్టైజ్మెంట్ టారిఫ్ అని చెప్పాడు. అయిపోయింది, మనం లేము. అంటే ఇలాంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఈవేళ ఈ ప్రొఫెషన్లో కొనసాగుతూ ఉన్నది. ప్రింట్ మీడియానేమో ఆల్మోస్ట్ ఆల్ పట్టించుకోవడం లేని పరిస్థితి, పట్టించుకోని పరిస్థితికి వెళ్ళిపోతూ ఉన్నది. బ్రాడ్కాస్ట్ మీడియా కూడా దాదాపు అదే పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే సోషల్ మీడియా వేరే రూపంలో వచ్చేసింది. దీని మూలంగా అసలు మన వృత్తికి ప్రమాదం వచ్చింది. యజమానులకి అది గుర్తుకు రావడంలా. ఇంకా నాకు ఎన్నికలు, సాధారణ ఎన్నికల్లో మీరు మీ టార్గెట్ను ఫుల్ఫిల్ చేయలేదు, లేకపోతే మీరు 25 లక్షలు ఇస్తారన్నారు జిల్లా నుంచి, కానీ మీరు 5 లక్షలు కూడా తేలేదు. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, గెలిచిన దగ్గర నుంచి మీరు 30 లక్షలు తేవాలంటున్నారు. ఇది ఎలా సాధ్యము, ఏమిటి ప్రాక్టికల్గా కుదురుతుందా? ఎందుకంటే కొన్ని జిల్లాల సమావేశాలు జరిగినాయి, రాష్ట్ర స్థాయి సమావేశాలు కూడా జరిగినాయి కొన్ని ఈ సంధికాలంలో. ఏమిటంటే ఈ సంధికాలం దేనికంటే మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ అనమాట. అంటే ధనార్జన తప్ప ఇవాళ సమాజ శ్రేయస్సు, లేకుంటే ప్రజాహితము, లేకుంటే మనం సమాజ పురోభివృద్ధి కోసం ఇవాళ జర్నలిస్టులు పాటుపడుతున్నారు, లేకుంటే పత్రికలు మీడియా కృషి చేస్తుంది అని చెప్పుకోగలిగే స్థితిలో లేకుండా పోయినాం. సామాజిక సమస్యల్ని మనం ఏ మేరకు ప్రతిబింబిస్తున్నాం? మీరు పత్రికలు తీయండి, ఛానళ్ళు చూడండి, సోషల్ మీడియా తీయండి, ఎక్కడికి వెళ్ళినా ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయ వ్యవహారాలకు సంబంధించి తప్ప ప్రజా సమస్యల్ని ప్రతిబింబించేది చాలా తక్కువ. మిగతావి ఏంటి అంటే ఎక్స్ట్రాడినరీగా ఉండేవి, పాములు పత్తాలు ఉన్నాయి, లేకుంటే దానికి తోక బదులు తల వచ్చింది, ఇలాంటి విచిత్రమైన విన్యాసాలు తప్ప మిగతా వాటిని గురించిన ప్రస్తావనలు లేకుండా పోయినాయి. దానికి కారణం మన వృత్తికి వచ్చినటువంటి ప్రమాదం. ముందు జర్నలిజం వృత్తిని కాపాడుకోవాలి. అందుకనే మన ఆల్ ఇండియా సంఘం నేషనల్ అలయన్స్ ఆఫ్ జర్నలిస్ట్ ఒక పిలుపిచ్చింది, save journalism, protect journalism. Journalism.
మెంబర్లుగా పెట్టడం జరిగింది. ఇది
నూతనంగా ఎన్నికైన కమిటీ అందరికీ ప్రత్యేక అభినందనలు.
నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ కూడా సంఘ అభివృద్ధి ఇస్తారు. యూనియన్.
మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. యూనియన్ రాష్ట్ర నాయకులు ఆంజనేయులు గారికి, నవీన్ గారికి, బంగారాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ అమలాపురం నియోజకవర్గ కార్యదర్శిగా యూనియన్ నుంచి బాధ్యతలు ఈ రోజు నుంచి స్వీకరించాను. బాధ్యతగా శిరసావహించి పనిచేస్తూ కార్యవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, అలా జర్నలిస్టు సంక్షేమానికి కృషి చేస్తానని, ఎవరికి ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు నాకు చెప్పినట్లయితే ఆ సమస్యపై పోరాడటానికి రాత్రి అనగా పగలనగా ఎప్పుడూ మీ వెంట ఉంటానని విలేకరుల సోదరులకు నేను హామీ ఇస్తున్నాను.